ఇక్కడ పటాన్ చెరువులో చాలా చక్కటి పటిష్టమైన కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ గుండు అదృష్టంగా భావిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా ఇక్కడ ఉన్న నాయకులం నాతో పాటు నేను ఇలా మాజీ ఎమ్మెల్యే అయిపోయినా, అట్లా మేము అందరం మాజీలం అవుతాం, కానీ కార్యకర్తలు ఎన్నడూ కూడా మాజీ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఒకటే మనం ముఖ్యంగా గమనించాలి, ఇవాళ పార్లమెంట్ అభ్యర్థులు ఇద్దరు కూడా ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళు. మరి మీ సత్తా చూపించవలసిన అవసరం ఉంది. ఒక ఫార్వర్డ్ క్లాస్ వ్యక్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీదవాడు మీకు అందుబాటులో ఉండేవాడు నీలం మధు గారు. నీలం మధు గారికి మీరు అంటే నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనమంతా ఏకమైతే సాధించలేదంటూ లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కాటా సీనన్న వారు బాధలున్నా ముందుకొచ్చిండు కాబట్టి వారికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నా. పటాన్చెరు నియోజకవర్గంలో మనకు రిప్రజెంటేషన్ లేదు. సీనన్న ఎప్పుడు కూడా గొప్ప చెప్పుకుంటుంటాడు, నీలం మదనతో చెప్పిండు, అన్నా మనం ఓడిపోయినప్పటికీ కూడా మన రేవంత్ అన్న మన కాంగ్రెస్ పార్టీ గుర్తింపించింది, నిధులు ఇచ్చింది. నా కార్యకర్తలను ఏదైతే ఎన్నికలకు ముందు ప్రామిస్ చేసిందో పది కోట్ల రూపాయలతో మాక్సిమం సాటిస్ఫై చేసిన, నీ ఎక్కువ నిధులు ఇక్కడ పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేసిండు. సీనన్నను కాదని నీలం మదన్న ఏది కూడా చేయడని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా. ఒకటి గమనించాలి, మనకు దేవుడు ఇచ్చిన గొప్ప వరం మరుపు. మీరు గతం మర్చిపోయి ఈ రోజు బీసీల సత్తా చూపించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఈ అభ్యర్థికి మన నీలం మధుకి రెండు లక్షలు పోలైతే ఒక లక్ష ఇరవై ఐదు వేల ఓట్లు తీసుకోండి. ఆ రెండు మిగతా డెబ్బై వేల ఆ రెండు పార్టీలు ఏమైనా చేసుకోండి. సాధ్యమైన చేస్తారా? ఇది లేదా అట్లా వద్దు, చేయగలుగుతారా? పటాన్చెరు నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు దమ్ముందా? నేను మళ్ళీ అడుగుతున్నా, రెండు లక్షల లక్ష ఇరవై వేలు కాంగ్రెస్ నీలం మధు, డెబ్బై వేల ఆ రెండు పార్టీలు, లక్ష ఇరవై వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీ చేసే దమ్ము ఉన్నదా? ఉన్నదా? చేతులెప్పుడు కాదు, బుద్ధి చూపెట్టాలి.
గుర్తుండి ఒక నిమిషం ఆగే ఆగే ఇంకొక విషయం మీకు చెప్తున్నా. పటాన్చెరు నియోజకవర్గము ఈయన ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎప్పటికీ టెన్షన్ పడుకుంటుంది. అర్థమైందా? ఈయన ఎమ్మెల్యే, ఈయన ఎంపీ చేసుకోండి, మీదే బాధ్యత. ఏం క్లియర్గా చెప్పినా మీకు? సుధాకర్, పాశమైలారం సుధాకర్, క్లారిటీ వచ్చిందా నీకు? క్లారిటీ కూడా ఉండి ఓకే, అర్థమైంది కదా? దగ్గర అంటాడంటే అంతే కదా. చూస్తా, లక్ష ఇరవై వేలు పోలింగ్ రోజు, కౌంటింగ్ రోజు చూస్తా. నీలం మధునే మీ మెజార్టీ మీరు ఇవ్వండి. సంగారెడ్డిలో మా మెజార్టీ నేను ఇస్తా, పెద్దలు అన్నపురాలు మెజార్టీ ఇస్తారు. సిద్దిపేట దుబ్బాకల ఏమైనా ఫరక్ వస్తే మన కొంత పటాన్చెరు సంగారెడ్డి దెబ్బ కొట్టాల. సిద్దిపేట దుబ్బాకని ఏమైనా ఫరక్ వస్తే మనకు పటాన్చెరు సంగారెడ్డి ఈ రెండు కొట్టాల. ఆ పక్క గజ్వేల్ ఫరక్ వస్తే పెద్దల చూసుకుంటున్నారు. ఇది మన లైఫ్.